Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, తను మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజెస్ కూడా తీసుకోవద్దు. ఓకే, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. No subscribers అందరికీ కూడా thanks lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. కింద హైప్ బటన్ కూడా వచ్చింది, అది కూడా క్లిక్ చేయండి, సో that మన ఛానల్ రికమెండేషన్లోకి వెళ్తుంది. Okay, thank you so much ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో. సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్కి 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. ఓకే, మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings or paid readings అది గుర్తుపెట్టుకొని contact. Skip the reading for my collective. What are the current feelings of my collective partners towards them? Swords, Ace of Cups. Wow, very very positive energy. So ఈ పర్సన్ ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీలో కనిపిస్తున్నారు. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఈ పర్సన్ తిరిగి మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఆర్ ఎల్స్ మీరు ఆల్రెడీ కాంటాక్ట్లో ఉన్నారు అనుకుంటే తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అనే ఒక ఎనర్జీలో కనిపిస్తున్నారు. So let's clarify Knight of Swords, Knight of Pentacles, Ten of Pentacles, Five of Wands, okay, and Ten of Wands. See, ఇక్కడ ఈ పర్సన్కి ఖచ్చితంగా మీతో కమ్యూనికేట్ చేయాలని ఉంది. ఈ కనెక్షన్ని ఒక ప్రాపర్ వేలో ముందుకు తీసుకెళ్లాలని ఈ పర్సన్కి ఖచ్చితంగా ఉంది. బట్ మీ ఇద్దరికి జరిగిన డిస్టర్బెన్సెస్ అయి ఉండొచ్చు, పాస్ట్లో ఆర్ ప్రజెంట్లో జరుగుతున్న ఇష్యూస్ అయి ఉండొచ్చు. వాటి వల్ల ఈ పర్సన్కి ఒక స్టెప్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అంటే అది తనకి కొంచెం బర్డెన్గా అనిపిస్తుంది. అండ్ ఆల్సో ఈ పర్సన్కి ఏంటి అంటే మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వచ్చి మీ ఇద్దరికి జరిగిన డిస్టర్బెన్సెస్ని సార్ట్అవుట్ చేసుకోవాలి, అవన్నీ క్లారిటీ ఇవ్వాలి అని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ ఆల్సో మీతో ఒక హ్యాపీనెస్ తీసుకురావాలి, అంటే మీ రిలేషన్లో ఒక స్టెబిలిటీ, ఒక హ్యాపీనెస్, మీతో హ్యాపీగా తన లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో కనిపిస్తున్నారు. బట్ ఎక్కడైతే ఈ పర్సన్ స్టక్ అయిపోతున్నారో, మీకు జరిగిన గొడవలు అవ్వచ్చు, డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు, ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు, దానివల్ల ఈ పర్సన్ కొంచెం స్లో మూవింగ్గా ఉన్నారు. తనకి ఫాస్ట్గా వచ్చి మీతో కమ్యూనికేట్ చేయాలని ఉన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు అనమాట. ముందుకు వెళ్ళాలని ఉంది, బట్ స్టిల్ ఆగిపోయి ఆలోచిస్తున్నారు. అదే దానివల్ల తనకి ఇంకా చాలా చాలా బర్డెన్గా ఉంటుందన్నమాట. So that is what it means. So ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్ చాలా చాలా సైకిల్స్ని ఎండ్ చేయాలి, ఈ బర్డెన్ ఎనర్జీస్ని తీసేసేయాలి, కన్ఫ్యూజన్స్ని, జగల్ ఎనర్జీస్ని రిమూవ్ చేయాలి అనే ఒక ఎనర్జీలో కనిపిస్తున్నారు ఖచ్చితంగా. సో let's see అసలు ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి మీకోసం అని. Please clarify what are this person true intention. Person true intentions towards my collective. Queen of Swords, the Sun. ఈ పర్సన్కి ఖచ్చితంగా మీతో ఒక స్ట్రైట్ ఫార్వర్డ్గా డిస్కషన్ చేయాలి, దానివల్ల ఇష్యూస్ అన్నీ సార్ట్అవుట్ అయిపోవాలి అనే ఒక ఇంటెన్షన్ కనిపిస్తుంది. But let's clarify Queen of Swords. Seven of Swords, Queen of Wands, Queen of Pentacles and Wheel of Fortune. Okay, so ఇక్కడ ఈ పర్సన్ ఏంటి అంటే పాస్ట్లో తను మిమ్మల్ని చీట్ చేసున్నా ఆర్ మీరు తనని చీట్ చేసున్నా అవన్నీ స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడి సార్ట్అవుట్ చేసుకొని ఒక లాంగ్ టర్మ్ వేలో ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అని పర్సన్ అనుకుంటున్నారు. Because ఇక్కడ చాలా చీటింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, కాన్ఫ్లిక్ట్స్ కనిపిస్తున్నాయి, గొడవలు కనిపిస్తున్నాయి. సో వాటన్నిటినీ ఈ పర్సన్ రిమూవ్ చేయాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి మీరు ఒక స్ట్రాంగెస్ట్ పర్సన్ తన లైఫ్లో. సో ఆ స్ట్రాంగెస్ట్ ఎనర్జీస్ ఈ పర్సన్ని పుల్ చేస్తున్నాయి. అందుకనే ఒక డివైన్ ఎనర్జీస్ కోసం, I mean divine timing కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు మిమ్మల్ని తిరిగి కాంటాక్ట్ చేయాలని, మీతో మాట్లాడాలి అని చెప్పి. సో అందుకనే ఈ పర్సన్ ఏంటంటే తను ఎంత ముందుకు వెళ్ళిపోవాలని ఉన్నా తిరిగి మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని చూస్తున్నారనమాట. పాస్ట్లో మిమ్మల్ని చీట్ చేసి వేరే వాళ్ళని చూస్ చేసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఉండుంటే ఇప్పుడు మళ్ళీ తిరిగి మిమ్మల్ని చూస్తున్నారు. మిమ్మల్ని చీట్ చేసినందుకు ఆ పర్సన్ మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. Because karma will come back for sure. So కర్మని తనని తిరిగి మళ్ళీ మీ సైడ్ చూసేలా చూస్తుంది. మీరు మాత్రం చాలా చాలా స్ట్రాంగ్గా మీ సెల్ఫ్ లవ్లో, మీ గ్రోత్లో, కెరియర్లో చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. సో ఈ పర్సన్ ఇప్పుడు మీరు వస్తే, తను వస్తే మీరు ఎలాగా రియాక్ట్ అవుతారు అనే ఒక డెసిషన్లో కూడా ఉన్నారనమాట. అసలు వెళ్ళాలా వద్దా అనే ఒక కన్ఫ్యూజన్స్ కూడా ఈ పర్సన్కి ఉన్నాయి. Okay, so that is what it means. So will this person take any action? ఈ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా? Please clarify universe. Will this person take any action towards my collective? Four of Pentacles, sorry, and the Sun. Sun is coming again and again. So we'll just check why Four of Pentacles. Please clarify. Ace of Pentacles, Ten of Cups and Eight of Swords and the Moon. ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలని ఉన్నా తీసుకునే స్టేజ్లో ఈ పర్సన్ లేరు. Because lots of fears, తెలియని భయాలు, రిస్ట్రిక్షన్స్, తన దగ్గర ఏం చేస్తే ఈ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది అని తెలిసినా కూడా ఈ పర్సన్ నేనేం చేయలేను అని ఒక రిస్ట్రిక్టెడ్ జోన్లో ఉంటున్నారు. అండ్ ఆల్సో ఈ పర్సన్కి భయాలు ఉన్నాయి, ఫియర్స్ ఉన్నాయి, డిప్రెషన్ ఉంది. సో వీటన్నిటిని ఓవర్కమ్ చేసేస్తుంది అనమాట మీ దగ్గరికి రావాలన్నా, తన యాక్షన్ తీసుకోవాలన్నా. సో ఆ రిస్ట్రిక్టెడ్ ఎనర్జీస్తో ముందుకు అడుగు వేయలేక ఉంటున్నారు. అండ్ చాలామంది తన కెరియర్లో ఫోకస్ చేయడం వల్ల, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం వల్ల కూడా మీ సైడ్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ చాలా చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ పర్సన్ నుంచి actions are very very less. Action అయితే ఇమ్మీడియట్గా యాక్షన్ ఈ పర్సన్ తీసుకోరు. Okay, so that is what it means. So let's see the angel guidance for you. Angels, please clarify your guidance. Within next few months, choose a new direction, compromise. Compromise అవ్వాలి మీకు ఈ సిచ్యువేషన్లో ఏమైనా చేంజెస్ కావాలి అనుకుంటే. సో డెఫినెట్గా మీరు ఒక న్యూ వేలో, న్యూ డైరెక్షన్లో మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్తే ఒక విత్ ఇన్ నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో అయితే చేంజెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Because romance is in the way.
ఈ సిచ్యువేషన్ ఒక స్టెబిలిటీకి రావాలంటే మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ are there. So మీరు కాంప్రమైజ్ అయితేనే ఒక ఫ్యూ వీక్స్లో, ఫ్యూ మంత్స్లో చేంజెస్ అనేవి ఈ కనెక్షన్లో మీరు చూస్తారు. Okay, so that is what the angel guidance for you. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెసొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెసొనేట్ అయిందని. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.